వెల్కమ్ టు బీసీక్స్ న్యూస్ తుర్కపల్లి మండలం ముల్కల్పల్లి గ్రామంలో నిర్వహించిన శ్రీ బ్రహ్మరామ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే ఆలయ సోమవారం రోజు సాయంత్రం పాల్గొన్నారు ఈ సందర్భంగా గ్రామ యువకులు ఆలయ నిర్వాహకులు డబ్బులు ఒగ్గు కళాకారులు శివశత్తుల సిగాలు ఏషాల మధ్య పెద్ద ఎత్తున బీర్లాయకు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా మల్లారా స్వామి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు తెలంగాణ రాష్ట్ర ఆలేరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకున్నారు ఈ కార్యక్రమంలో ఆలేరు మార్కెట్ కమిటీ చైర్మన్ అయినాల చైతన్య మహేందర్ రెడ్డి కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు ధనవత్ శంకర్ నాయక్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ చాడాభాస్కర్ రెడ్డి బాలు యాదవ్ మాజీ ఎంపీటీసీలు కానుగంటి శ్రీనివాస్ మోహన్ బాబు నాయక్ పాముల రాజు గౌడ్ గుండెబోయిన కృష్ణమూర్తి యాదవ్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణంతో పాటు ఇక్కడ వచ్చే భక్తుల కోర్కలన్నీ తీర్చే విధంగా ఆ స్వామివారి ఆశ్రమంతో ఇంకా ఆలయ ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి ఉండాలని మరొకసారి ఆ స్వామివారి దర్శించుకొని ఈ ప్రాంతం ఎప్పుడు కూడా అభివృద్ధితో వెతిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని మీ ముంట పిల్లితో పాటు ఈ ఆలయ ప్రజలందరూ కూడా శ్రీ బ్రహ్మరాంబ మల్లికార్జున స్వామి ఉండాలని ప్రార్థించడం జరిగింది నిజంగా కూడా చాలా సంతోషం ఈ గుడి నిర్మాణంలో కానీ ఈ పక్క పరిసర ప్రాంత అభివృద్ధి విషయంలో ముల్కల్ సంబంధించినటువంటి సంబంధించిన యువకులు ఇక్కడ గుడి పోయారు మా దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకురాగానే ఇక్కడ ఇరవై ఇరవై లక్షల రోడ్లు కూడా మంజూరు చేయడం జరిగింది ఏదైతే మిగిలిపోయినటువంటి క్రమాలకు సంబంధించి కానీ ఇక్కడ వచ్చే భక్తులకు నీటి వసతి కానీ లాట్రిన్ బాత్రూమ్ సమస్యలు కూడా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇరవై లక్షలు కేటాయిస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జయ ఆశ్రమం తోటి ఈ ప్రాంతం సమూర్తిగా వర్షాలు పడి పాడి పంటలు పండి మీ అందరి తోటి గోదావరి నీళ్ళతో ఆలయంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఉన్నటువంటి అన్ని చెరువులు నింపుకోగలిగిన ఆ స్వామివారి తోటి ఇంకా కూడా ఆలయాన్ని అభివృద్ధి చేసుకుని అన్ని విధాల వర్గాల ప్రజలు కూడా అభివృద్ధిలో ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ మల్లికార్జున స్వామి వారి నిత్య కళ్యాణ పచ్చపూర్ణంగా ప్రతి సంవత్సరం నిజంగా కూడా ఒక అంగరంగ వైభవంగా ఈ రోజు ఒక పండుగ దినంగా ఆ స్వామివారి కళ్యాణంతో పాటు రాష్ట్ర నలు ఆలయం యొక్క నలుమూల వచ్చే భక్తులకు ఆ మల్లికార్జున స్వామి ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఉంటుంది తల చేస్తూ నేను శాసన సభ్యుడిగా ఈ ప్రాంతంలో ఈ గుడి ప్రసర ప్రాంతాలను అభివృద్ధి లక్ష్యంగా ముందుకు కాబట్టి నిజంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ శాఖ మా కానీ కుమార్ కానీ ఇంకా గ్రామ మా తాజా మాది సర్పంచ్ ఎంపీటీసీ మండల పార్టీ అధ్యక్షులు ముఖ్యంగా మా చెల్లెలు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు మహాదీసలు ఈ గుడి అభివృద్ధి కోసం తప్పకుండా పాడుపడతాం ఆ స్వామివారి ఆశ్రమంలోనే గత సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం ఇంకా ఆ స్వామివారి ఆశ్రమ ఈ ప్రాంత ప్రజలకు అన్ని విధాల సేవా కార్యక్రమాలు చేద్దామని మా సూర్తిగా తెలియజేస్తూ నన్ను ఇప్పుడు ఆవాన్స్ భద్ర బృందానికి విధంగా గ్రామ ప్రజలకు ముఖ్యంగా మా బాలు ప్రత్యేకంగా ధన్యవాదాలు మల్లికార్జున స్వామికి జై భ్రమరంభ మల్లికార్జున స్వామికి జై భ్రమరంభ మల్లికార్జున స్వామికి